ప్రియ ముస్లిం సోదరులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం 4 రకాత్ల ఫర్జ్ నమాజ్. అది జుహర్ కావచ్చు, ఇషా కావచ్చు, అలాగే అసర్ కావచ్చు. వీటిలో రకాత్ మిస్ అయితే ఎలా చదవాలి? కొంతమంది సోదరులకి ఈ మస్లా పైన, ఈ విషయం పైన సరైన అవగాహన లేకపోవడం వలన సంవత్సరాల పాటు వాళ్ళు తప్పు చేస్తూనే వచ్చారు. ఈ విధంగా వారి నమాజ్ వృధా అవుతూనే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను ఒక చార్ట్ క్రియేట్ చేశాను. 4 రకాత్ల నమాజ్లలో రకాత్ తప్పితే నమాజ్ ఎలా పూర్తి చేయాలి? ఈ 4 రకాత్ల నమాజ్ జుహర్ కావచ్చు, అసర్ కావచ్చు, ఇషా కావచ్చు. అలాగే ఒక రకాత్ తప్పిపోయి ఉండొచ్చు, 2 రకాతులు తప్పిపోయి ఉండొచ్చు, 3 రకాతులు తప్పిపోయి ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ముందు మనం తెలుసుకుందాం ఇమాం సాబ్ వారు నమాజ్ ఎలా పూర్తి చేస్తారు. మొదటి రకాత్లో ఇమాం సాబ్ వారు సనా, ఫాతిహా మరియు జంసూరా చదువుతారు. రెండో రకాత్లో సూర్య ఫాతిహా మరియు జంసూరా చదువుతారు. మూడో రకాత్లో సూర్య ఫాతిహా మాత్రమే చదువుతారు. నాలుగో రకాత్లో సూర్య ఫాతిహా మాత్రమే చదువుతారు. ఈ విధంగా ఇమాం సాబ్ వారి నమాజ్ని పూర్తి చేసుకుంటారు. ఇక ముక్తది అంటే ఇమాం వెనక ఇమాంతో పాటు నమాజ్ చదివేవారు. ముక్తది ఒకవేళ మొదటి రకాత్లోనే జాయిన్ అయిపోయారు అనుకోండి, ఇమాం అల్లాహ్ అక్బర్ చెప్పిన వెంటనే వీరు కూడా అల్లాహ్ అక్బర్ చెప్పారు అనుకోండి, ఇలాంటప్పుడు ముక్తది సనా చదివి సైలెంట్గా ఉండిపోవాలి. కానీ కొన్ని కొన్నిసార్లు ముక్తది ఇమాం సాబ్ రకాత్ కట్టిన అర నిమిషం తర్వాత, 1 నిమిషం తర్వాత, 2 నిమిషాల తర్వాత రుకూకు ముందు ముందు ఆ రకాత్లోనే వచ్చి కలుస్తారు. ఇలాంటప్పుడు సనా చదవాలా వద్దా అంటే, ఇమాం సాబ్ ఒకవేళ ఖిరాత్ స్టార్ట్ చేసేసి ఉంటే ఇలాంటప్పుడు సనా అస్సలు చదవకూడదు. ఇమాం సాబ్ ఇక ఖిరాత్ స్టార్ట్ చేయకపోతే సనా అనేది చదవాలి. కానీ జుహర్ మరియు అసర్లో ఇమాం ఖిరాత్ మొదలెట్టారా లేదా అనేది ఒక సస్పెన్స్గా ఉండిపోతుంది, అది మనకు తెలీదు. ఎందుకంటే అది సిర్రీ నమాజ్, సౌండ్తో చదవరు. ఇలాంటప్పుడు ఏం చేయాలి? మీరు గ్రహించాలి, ఇమాం సాబ్ ఖిరాత్ మొదలెట్టేసి ఉంటారా లేదా. ఒకవేళ మీ ఆలోచన శక్తి చెప్పింది అనుకోండి, ఇమాం సాబ్ ఖిరాత్ మొదలెట్టేసి ఉంటారు అని, ఇలాంటప్పుడు సనా చదవకూడదు. ఒకవేళ మీరు తొందరగానే కలిశారు, మీకు కూడా అనిపిస్తుంది ఇమాం సాబ్ వారు ఇంకా సనా చదువుతున్నారు అంటే, ఇటువంటి సిచ్యువేషన్లో మీరు సనా చదవాలి. ఇది ముక్తది.
మొదటి రకాత్లో ముక్తది ఈ విధంగా నమాజ్ చేస్తారు. రెండో రకాత్లో ముక్తది సైలెంట్గా ఉండాలి, మూడో రకాత్లో కూడా సైలెంట్గా ఉండాలి, నాలుగో రకాత్లో కూడా సైలెంట్గా ఉండాలి. ఇక చూడండి, ముక్తదీది ఫస్ట్ రకాత్ అనేది మిస్ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఫస్ట్ రకాత్లో బ్లాంక్ ఉంది. రెండో రకాత్లో వచ్చి కలిశారు. రెండో రకాత్లో వచ్చి ఇమాం ముక్తది ఇమాంతో పాటు కలిశారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అల్లాహు అక్బర్ అని రకాత్ కట్టి సైలెంట్గా ఉండిపోవాలి రెండో రకాత్లో. మూడో రకాత్లో కూడా సైలెంట్గా ఉండిపోవాలి. నాలుగో రకాత్లో కూడా సైలెంట్గా ఉండిపోవాలి. ఇక మొదటి రకాత్ మిస్ అయింది కదా, ఆ రకాత్ని ఇమాం సలాం తర్వాత నిలబడి పూర్తి చేయాలి. పూర్తి చేసే విధానం ఏమిటి? ఇదే చాలా ఇంపార్టెంట్ విషయం. ఇక్కడే చాలామంది సహోదరులు తప్పు చేస్తున్నారు. ఇక్కడ ఆ ఒక్క రకాత్ని పూర్తి చేసేటప్పుడు, కవర్ చేస్తున్నప్పుడు ఈ ముక్తది సనా చదవాలి, ఫాతిహా చదవాలి, అలాగే జంసూరా కూడా చదవాలి. జంసూరాని ఇక్కడ వదిలిపెడితే ఇతని నమాజ్ సరికాదు, నమాజ్ వృధా అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా వేరే విషయానికి వద్దాం. ముక్తది మొదటి రకాత్లోనూ లేడు, రెండో రకాత్లోనూ లేడు, రెండో రకాత్లోనూ లేడు. ఇక్కడ వచ్చి చేరాడు, మూడో రకాత్లో చేరాడు అనుకోండి. ఇప్పుడు ఏం చేయాలి? మూడో రకాత్లో కూడా, మూడో రకాత్లో చేరిన వెంటనే సైలెంట్గా ఉండాలి. అలాగే దాని తర్వాత రకాత్లో కూడా సైలెంట్గా ఉండాలి. ఇంకా రెండు రకాత్లు ఇతనిది మిస్ అయి ఉన్నాయి, రెండు రకాత్లు మిస్ అయి ఉన్నాయి. ఇమాం సలాం చేసిన తర్వాత మొదటి రకాత్లో ఇతను సనా చదవాలి, సూర్య ఫాతిహా చదవాలి, జంసూరా చదవాలి. దాని తర్వాత మళ్ళీ నిలబడాలి. దాని తర్వాత మళ్ళీ నిలబడి ఏం చదవాలి? సూర్య ఫాతిహా చదవాలి, దాని తర్వాత జంసూరా చదవాలి. ఈ రెండు రకాతులు, చివరిగా ఉండే రెండు రకాతులు మొట్టమొదట ఇతనితో మిస్ అయిన రకాతులు అని భావించాలి. మొట్టమొదట ఇతను గనక సపరేట్గా నమాజ్ చదివితే ఇక్కడ సూర్య ఫాతిహా కూడా చదివేవాడు, జంసూరా కూడా చదివేవాడు. అలాగే ఇప్పుడు కూడా సూర్య ఫాతిహాను చదవాలి, అలాగే జంసూరాను కూడా చదవాలి.
ఇక నాలుగో రకాత్, నాలుగో రకాత్లో చేరాడు అనుకోండి, మొదటి రకాత్లో లేడు గురుగారు, మొదటి రకాత్లో లేరు, రెండో రకాత్లో లేరు, మూడో రకాత్లో లేరు, నాలుగో రకాత్లో చేరారనుకోండి. నాలుగో రకాత్లో చేరితే నాలుగో రకాత్లో సైలెంట్గా ఉండాలి. దాని తర్వాత ఇమాం సలాం చేస్తారు. సలాం చేసిన తర్వాత నిలబడి సనా చదవాలి, సూర్య ఫాతిహా చదవాలి, జంసూరా చదవాలి. దాని తర్వాత రకాత్లో సూర్య ఫాతిహా చదవాలి, జంసూరా చదవాలి. దాని తర్వాత రకాత్లో సూర్య ఫాతిహా మాత్రమే చదవాలి. ఈ విధంగా ఇతను నమాజ్ పూర్తి చేయాలి. సో ఫ్రెండ్స్ చూసారా, ఇది 4 రకాత్ల నమాజ్లలో 1, 2, 3 రకాత్లు మిస్ అయితే నమాజ్ పూర్తి చేసే విధానం. ఇక మిగిలి ఉంది 2 రకాత్ల నమాజ్లలో ఒక రకాత్ వెళ్ళిపోతే ఎలా నమాజ్ పూర్తి చేయాలి, అలాగే 3 రకాత్ల మగరిబ్లో 1 లేదా 2 రకాతులు మిస్ అయితే ఎలా నమాజ్ చదవాలి అన్న విషయం మిగిలి ఉంది. కానీ దీన్ని కనుక శ్రద్ధగా అర్థం చేసుకుంటే, స్పష్టంగా అర్థం చేసుకుంటే అది కూడా మీకు అర్థమైపోతుంది. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, దాని కొరకు కూడా సపరేట్గా వీడియో చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.